అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతు నేస్తం నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం సునంద గారు అసలు వ్యవసాయంలోకి ఎందుకు దిగారు అనే విషయాలు తెలుసుకున్నాం. తన చెప్పిన ప్రకారం ఏంటంటే ఎంత ఆదాయం ఉన్నా ఆరోగ్యం లేకపోతే వేస్ట్ అని తెలుసుకొని తన ఆరోగ్యం కాపాడుకోవాలంటే వ్యవసాయం సరైన దారని వ్యవసాయంలో దిగి ఒక 30 రకాల పంటల దాకా పండించారన్నారు పూర్తి సేంద్రియ పద్ధతిలో. ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం సార్.
ఓకే, మీ లక్ష్యం బాగుంది. ఎంత సంపాదించినా సరే ఆరోగ్యం లేకపోతే వేస్ట్. 1000 కోట్లు ఉన్నా సరే ఆరోగ్యం సహకరించకపోతే 1000 కోట్లు వృధా. మీ కళ్ళ ముందే క్యాన్సర్తో మీరు టోటల్గా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వ్యవసాయం దిగారు.
ఫ్రెండ్.
ఎప్పుడు దిగారు వ్యవసాయంలో, ఎక్కడ ఏమేమి పంటలు పండించారు వివరించండి.
మేము 2021 జనవరి లాస్ట్కి ఊరు వెళ్ళిపోయాం సార్. అంతకన్నా ముందే మేము యూనివర్సిటీ నుంచి తిరిగి కుసుమల విత్తనాలు తీసుకొని మా మామయ్యకి ఇచ్చి అక్కడ క్రాప్ వేయించామన్నట్టు. సో కుసుమ సీడ్స్ ఆయిల్ మీద మాకు మెయిన్, ఎందుకంటే ఆయిల్ మార్చడం వల్ల మాకు 50% హెల్త్ ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి.
ఓకే,
పిల్లల హెల్త్ ఇష్యూస్ కానీ మా హస్బెండ్ హెల్త్ ఇష్యూస్ కానీ. సో దానివల్ల మెయిన్ మేము ఆయిల్ సీడ్స్ మీద ఫోకస్ పెట్టాము. సో అందుకని ముందే కుసుమ పంట వేయించాం. అది రబీ సీజన్లో వేసే క్రాప్ కాబట్టి సో రబీలో మేము ఆల్రెడీ వేయించడం జరిగింది.
ఎక్కడ మేడం ఏరియా ఎక్కడ మేడం?
మా ఊర్లో ఎక్కడ అంటే మాది ఆదిలాబాద్ డిస్టిక్, ఒకప్పుడు ఇప్పుడు ఒకప్పుడు ఉమ్మడి ఆదిలాబాదు, సిర్పూర్ కాగజ్ నగర్ దగ్గర కౌటాల మండలం, అక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో విజయనగరం అనే గ్రామం అన్నట్టు.
ఏ విధంగా? ఓకే
సో అక్కడ మాది ఊరు అన్నట్టు, అక్కడ వేసాము.
ఓకే,
సో 2021 జనవరి లాస్ట్కి మేము షిఫ్ట్ అయిపోయినాం మొత్తం ఫ్యామిలీ అంతా.
మొత్తం ఫ్యామిలీ ఇక్కడ ఇది ఇక్కడ ఉంది, రెంటెడ్ హౌస్లో ఉన్నారు.
ఫ్యామిలీ ఇప్పుడు రెంట్ అక్కడికి వెళ్ళిపోయాం, ఊరు వెళ్ళిపోయాం.
సో మొత్తం వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయారు. ఓకే, అంటే అక్కడికి వెళ్ళినప్పుడు మీ వారి జాబ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉందా?
అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే,
సో ఈ రోజు వరకు మీ వారి జాబ్ కంటిన్యూ అవుతుంది, no problem.
జాబ్ కంటిన్యూ అవుతుంది తన job, No problem.
Okay okay. అగ్రికల్చర్లోకి enter అయిన తర్వాత ఎలాంటి పంటలు పండించారు మొత్తం చెప్పండి. మీరు ఏమేమి పంటలు పండించారు సుమారు ఏమేంటి?
So ఎంటర్ అయిన తర్వాత మేము సుమారు 30 రకాల పంటలు మెయిన్గా మా ఇంటి అవసరాలకు ఇంట్లోకి కావాల్సిన పంటలన్నీ మేము పండించుకోవడం జరిగింది ఉన్న 8 ఎకరాలలో.
ఓకే ఓకే,
సో 8 రకాల 3 ఎకరాలు మాత్రం మాకు పొలం అన్నట్టు. సో వరి పొలం, అందులో వరి.
పొలం అంటే వరి. ఓకే
సో వరిలో 5 రకాలు దేశీ <clears throat> వరి పండించడం జరిగింది. అందులో కూడా మేము మెయిన్గా వేసింది వచ్చేసి నవారా వేసాము. తర్వాత మనకు ఏమంటారు నవారా, మా పిల్లై సాంబా, తర్వాత వైట్ రైస్లో కుజు పటాలి వేసాము, తర్వాత సెంటెడ్ వెరైటీస్ 2 వెరైటీస్ వేసాము. సో అది తినడం వల్ల మా అత్తమ్మ మోకాలు నొప్పులు తక్కువైనాయి అన్నట్టు.
ఓకే, ఎంత వయసు ఉంటుంది మీ అత్తమ్మ వయసు సుమారు?
సో దానివల్ల మా అత్తమ్మకి 62 ఇయర్స్ అండి. తనకి
అంటే అంటే ఈ రైస్ తినక ముందు అంటే నడవడం ఇబ్బంది అయ్యేదా లేకపోతే
నడిచేది కానీ కూర్చోవడం లేవడము మోకాలు నొప్పులు, సో ఎక్కువ వంగి లేవకపోయేది. సో చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేది. సో తర్వాత తిన్న తర్వాత తను చాలా చలాకీగా నాకన్నా బాగా కూడా సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ పంటలో వాళ్ళు కెమికల్ ఫార్మింగ్ చేస్తారు, నా దగ్గర ఆ సీడ్ తీసుకొని మా దగ్గర వాళ్ళు వేసుకున్నారు.
ఇవి తిన్న తర్వాత
సో అంత నమ్మకం వచ్చేసింది తనకి. సో దేశీ వెరైటీ
అంటే ఆ మోకాళ్ళ ఇష్యూ కొంచెం రిజల్ట్ కనిపించడానికి ఇవే రైస్ తినడమే అంటారు, ఇంక వేరే ఏమైనా మీరు ఐడెంటిఫై చేసి?
వేరే చేంజ్ ఏం లేదు సార్. ఎందుకంటే నవారా రైసు ప్లస్ దాంతోపాటు ఇంద్రాణి, సో ఇంద్రాణి రైస్. సో తనకి బాగా నచ్చినాయి. అది తినడం వల్ల తనలో మార్పులు తను గమనించుకున్నారు అన్నట్టు.
ఓకే.
సో గమనించుకొని తను కూడా వాళ్ళు కూడా ఆ సీడ్ వేయడం జరిగింది. సో చాలా బాగా నాకు మంచిగా అనిపించింది. ఓకే, వీళ్ళని కూడా మనం కొద్ది వరకు వాళ్ళకి ఎందుకంటే ముందే తెలుసు, వాళ్ళకి అంతకుముందు జొన్న గట్క అవన్నీ తిన్న వాళ్ళే కాబట్టి వాళ్ళకు ఫుడ్ చేంజ్ అవ్వడం వల్ల బాడీలో మార్పులు అన్నది ఈజీగా తెలిసిపోతుంది వాళ్ళకు.
ఓకే.
సో అది తనకు తెలిసి వాళ్ళు అలా వేసుకోవడం జరిగింది. సో మేము రైస్లో ప్యాడీలో 5 దేశీ వెరైటీస్ వేసాము. తర్వాత మెట్టకు వచ్చేసరికి మెట్టలో అక్కడ అందరూ సోయాబీన్స్ వేస్తారు ఎక్కువ. సో సోయాబీన్స్ 2 ఎకర్స్ వేసి 3 ఎకర్స్లో కంది వేసాం. కందిలో మళ్ళీ ఇంటర్ క్రాప్గా వచ్చేసి మిల్లెట్స్ వేసాం. అందులోను రాగులు కొంచెం, కొర్రలు కొద్దిగా, సజ్జలు కొంచెం.
ఓకే.
సో ఇది మనకు ఖరీఫ్ పంట. ఖరీఫ్ అయిపోగానే రబీ వచ్చినప్పుడు మళ్ళీ మేము రబీలో మొత్తం ఒక సైడు ఎక్కడైతే మేము కుసుమ అదే ఇంటర్ క్రాప్గా మిల్లెట్స్ వేసామో అందులో కుసుమ వేసాము ఆ కంది మధ్యలో. సో తర్వాత మిగతా దాంట్లో వచ్చేసి మొత్తం అందులో పల్సెస్ అన్ని వెరైటీస్ వేసుకున్నాం అన్నట్టు. మినుములు, పెసర్లు, బొబ్బెర్లు, తర్వాత ఇవి శనగలు, తర్వాత ఆయిల్ సీడ్స్లో వచ్చేసి మా వరకు ఆయిల్ సీడ్స్కి వచ్చేసరికి మనకు ఏమంటారు పల్లీలు, అవిసెలు, తర్వాత ఇంకొక వెరైటీ ఇది కుసుమలు చెప్పేశాను. అందులోనే మళ్ళీ ఇంటర్ క్రాప్గా ఆముదాలు, తర్వాత అందులో ఇంటర్ క్రాప్గా పల్లీలలో ఇంటర్ క్రాప్గా వచ్చేసి మేము వేసింది మళ్ళీ సోంపు, తర్వాత ఆవాలు, ధనియాలు ఇవన్నీ వేసుకున్నాం. మళ్ళీ ఇంట్లో కొద్ది ప్లేస్లో కూరగాయలు అన్ని రకాలు పండించుకున్నాం అన్నట్టు.
ఇంత చిన్న ఏరియాలు ఇవన్నీ వేశారు కదా, మీకు మెయింటెనెన్స్ ప్రాబ్లం రాలేదా?
అది మాకు బాగా చాలా పెద్ద ప్రాబ్లం అయింది.
అది అవును.
సో ఆ మెయింటెనెన్స్ ఏమైందంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైంకి హార్వెస్ట్కి వస్తుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్కసారి వాటర్ ఇవ్వాలి, ఒక్కొక్కసారికి వాటర్ ఉండదు.
ఎందుకు?
సో ఇవన్నీ తెలియని నాలెడ్జ్ చేసాం. బట్ మా మామయ్య వారు ఉండడం వల్ల ఏ క్రాప్లో ఏ పంట అంటే ఏ మెయిన్ క్రాప్లో ఏ ఇంటర్ క్రాప్ వేసుకోవాలన్నది తన నాలెడ్జ్ ప్రకారం వేసుకోవడం జరిగింది.
ఓకే.
కానీ హార్వెస్ట్ చేసేటప్పుడు మాకు కొంచెం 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 కాబట్టి సో హార్వెస్టింగ్ కష్టమైంది. సో లేబర్ ఛార్జ్ బాగా ఎక్కువైంది.
ఓకే.
నేను అగ్రికల్చర్ యూనివర్సిటీలో మీటింగ్ జరిగినప్పుడు కూడా వాళ్ళని అదే అడిగాను. సో చాలామంది మాకులాగా చేయాలని ఉంది, ఆ నాలెడ్జ్ కరెక్ట్ ప్రాపర్ నాలెడ్జ్ లేదు, అప్పుడు వేసే పంటలు అసలు కనుమరుగైపోయినాయి అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, మీరు కొద్ది కొద్ది ఏరియా వేయడం వల్ల కష్టమైందమ్మా, ఏ పంట వేసుకున్నా ఒక్కొక్క ఎకరం వేసుకొని. సో అది నేను వేసుకోవడం నా అనుభవం కోసం అని చెప్పొచ్చు. సో ఆ విధంగా కష్టమైనా కానీ మాకు ఆ పంటలన్నీ మేము ఎటువంటి కెమికల్స్ లేకుండా మొత్తం సివిఆర్ టెక్నిక్లో పండించుకోవడము.
టెక్నిక్స్ ఏమడారు చెప్పండి, ప్రాక్టీస్ ఏమాడారు చెప్పండి.
ప్రాక్టీసెస్ వచ్చేసి అవును అవునండి, బఠానీ కూడా వేసాం, అన్ని రకాలు.
ఇప్పుడు మీరు చాలా చెప్పారు, మీరు పెసలు, మినుములు, శనగలు, బొబ్బర్లు, కుసుములు, బఠానీ, చాలా కూరగాయలు, సో వీటన్నిటికీ ప్రాక్టీసెస్ మరి చాలా సెన్సిటివ్ క్రాప్స్ కూడా ఉన్నాయి.
ఇంకా బయట నుంచి ఏం కొనలేదు. అవును
మీరు ఎలా ఇప్పుడు మనకు పెసర మినుము అనగానే మనకి ఇది వచ్చేస్తుంది, పళ్ళాకు తెగలు వచ్చుద్ది, పేనుబంక వచ్చుద్ది, పచ్చపురుగు వచ్చుద్ది.
అవును, తేనె బంక, తేనె బంక వస్తుంది.
ఈ ప్రాక్టీస్ ఏం చేసుకొచ్చారు వీటన్నిటికీ?
అవును. సో మేము ఫస్ట్
వరుస అన్ని కామన్ ప్రాక్టీస్ చేశారు, సపరేట్ సపరేట్గా ఏం చేశారా?
సపరేట్ సపరేట్గా అయితే ఏం చేయలేదు సార్, కామనే చేసాం అన్నిటికీ.
ఏం చేశారు ఎక్కువ ఏం చేశారు చెప్పండి?
ఒకే ఎక్కువ చేసింది మట్టి స్ప్రే చేసాం సార్. దానికి ఆముదం కలిపి ఎండిన మట్టికి.
ఎట్లా కలుపుతారు చెప్పండి? ఎంత మట్టికి
సో మేము వెళ్ళగానే మాకు వరి ఫస్ట్ క్రాప్లో మేము ఖరీఫ్ వేసుకున్నప్పుడు మాకు సోయాబీన్స్ దానప్పుడు మాకు అర్థమైపోయింది. సో సివిఆర్ టెక్నిక్ మాకు పురుగుకు, పచ్చ పురుగుకు కానీ, సో అదేవిధంగా కొన్ని ఇవి ఏమంటారు చిక్కుడుకేమో పేనుబంకకు దానికి మాకు మట్టి ద్రావణం చాలా బాగా పనిచేసింది.
ఎట్లా చేశారు దాన్ని బట్టి?
సో ఫస్ట్ మేము లోపల మట్టి మనుషులతో తవ్వించుకొని ఎండబెట్టుకొని చేసుకునే వాళ్ళం. అది ఖరీఫ్లో చేసాం వరికిను ఈ సోయాబీను వీటి అన్నిటికీ. సో తర్వాత రబీకి వచ్చేసరికి మాకు అర్థమైపోయింది ఎంత బాగా పనిచేస్తుందని. సో జేసీబీతో 10 by 10, 10 feet depth, 10 feet width, so 10 feet length, so square లాగా అన్ని 10 by 10 మా పొలంలోనే జేసీబీతో తవ్వించుకున్నాం.
ఎక్కడ మీ పొలంలో చేశారు పక్క? ఓకే.
సో తవ్వించుకొని మొత్తం బయట వేసుకున్నాం. కింద మట్టి లోపల మట్టి రెండు కలిసిపోయినాయి. సో అది ఎండుతానే ఉంటుంది.
మరి ఆ కొంత ఏం చేశారు మేడం?
ఆ గుంత అలాగే పెట్టాం. వాటర్ దాంట్లో వాటర్ పోసి కొన్ని మా పిల్లల కోసం చేప పిల్లలు వదిలేస్తే వాళ్ళు మామూలుగా ఆడుకునే వాళ్ళు.
ఓకే. ఓకే, ఎంజాయ్ చేశారు.
సో దాంట్లో మట్టి తీసుకొని మాకు అవసరమైనప్పుడల్లా మేము ఆ మట్టిని ముందే ఎండబెట్టుకొని సేవ్ చేసుకున్నాము. సో అవసరమైనప్పుడల్లా అందులో మెయిన్గా మేము ఆముదము, సో ఆయిల్.
ఎంత మట్టి తీసుకున్నారు చెప్పండి ఇప్పుడు?
సో ఈ 200 లీటర్ వాటర్కి 20 kg black soil, so 20 kg మట్టి తీసుకొని బాగా పౌడర్గా చేసేసి దానికి ఆముదం పట్టించేసి 200 లీటర్కి 200 గ్రామ్స్ ఆముదం.
ఎన్ని కేజీలు మట్టి తీసుకున్నారు చెప్పండి. okay. ఆముదం తీసుకున్నారు. ఓకే.
సో అదే వరికి అయితే మేము 500 గ్రామ్స్ తీసుకునే వాళ్ళం.
ఓకే. ఓకే.
సో మిగతా ఆముదం నూనె పట్టించేసి బాగా దానికి రబ్ చేసి పట్టించి దాన్ని నీళ్ళల్లో కలిపేసి, ఎందుకంటే మనకు ఇక్కడ మనం ఎమల్సిఫైర్ వాడట్లేదు, ఎమల్సిఫైర్ వాడితే ఆముదం ఇరగడానికి
అదే అడగబోతున్నాను, కలిసిందా కలవదా అడగబోతున్నా, మీరే చెప్తున్నారు చెప్పండి.
అవును, మామూలుగా ఆయిల్స్ కాబట్టి ఆయిల్లో ఫ్లోట్ అవుతాయి, తేలుతాయి, కలవదు.
కలవదు.
సో దానికి మేము ఏం చేసేవాళ్ళం అంటే ఎండిన మట్టికి పట్టించేవాళ్ళం బాగా రబ్ చేసి ఆయిల్ని.
ఓకే.
సో ఎండిన మట్టికి పట్టించినప్పుడు ఆయిల్ మట్టికి అతుక్కుపోతుంది, పీల్చేస్తుంది ఆయిల్ని. సో అప్పుడు వాటర్లో కలిపినప్పుడు మనకు ఆముదం అన్నది ఆయిల్ పైకి తేలదు, ఆ మట్టి కణాలు ఎక్కడెక్కడైతే ఉంటాయో దానికి అంటి పెట్టుకొని ఉంటుంది అన్నట్టు.
ఓకే.
సో ఆయిల్ అన్నది తేలదు. చాలా మందికి తెలియక డైరెక్ట్ ఆయిల్ పోసేయడం నీళ్ళల్లో అట్లా అన్నది చేయకూడదు. సో అలా చేసి 5 మినిట్స్ ఆగి కర్రతో బాగా కలిపేస్తాము. 5 మినిట్స్ ఆగిన తర్వాత ఆ మట్టి నీళ్ళని తీసుకొని స్ప్రే చేసేవాళ్ళం.
మీరు ఏ స్ప్రేయర్ వాడారు?
సో మేము ఫస్ట్ మా దగ్గర ఉండేది తైవాన్ పంప్ ఉండే, అది వాడేవాళ్ళము.
ఓకే.
తర్వాత ఇంకా పొలంలో ఒక్కొక్కసారి నేను ఒక్కదాన్ని స్ప్రే చేసుకోవాల్సి వచ్చేది, ఎందుకంటే అక్కడ లేబర్ అందరికి ఒకేసారి పంటలు వస్తాయి, లేబర్ ప్రాబ్లం బాగుండే. సో అప్పుడు ఏం చేసామంటే మేము పోర్టబుల్ స్ప్రేయర్ తీసుకున్నాం.
ఓకే.
సో ఆ పోర్టబుల్ స్ప్రేయర్ని ఫుట్బాల్ని దాంట్లో డ్రమ్ములు వేసి 50 పైపు తోటి స్ప్రే చేసుకునే వాళ్ళం.
50 మీటరు పైప్ ఉంటుంది. అదేమి మరి ఈ మట్టి పార్టికల్స్ ఇరకపోయి నాజులు ఇరకపోలేదు అసలు?
ఆహా, విరకపోదు. కొంచెం పై వరకు మొత్తం ఇట్లా మట్టిలోకి లోపలికి పెట్టకుండా దాన్ని ఫుట్బాల్ని కొంచెం పై వరకు పెట్టుకునే వాళ్ళం, కర్ర పెట్టి కర్ర మీద వేసి.
ఓకే. ఓకే.
సో ఇరుక్కుపోయేటి కాదండి. మాకు ఫస్ట్లో తైవాన్ స్ప్రే యూజ్ చేసినప్పుడు తెలియకుండా బురద బురద నీళ్ళు కలిపిన వెంటనే, మట్టిని కలిపిన వెంటనే స్ప్రే చేయడం వల్ల వాచర్లు పాడయ్యి పొద్దాక ప్రాబ్లం ఫీల్ అయ్యాం.
ఓకే.
తర్వాత చేయంగా మాకు ఐడియా వచ్చి ఓకే, మనకు కావాల్సింది బురద కాదు, ఆ మట్టి కలిసిన నీళ్ళు.
ఓకే.
సో దానివల్ల జిగట ఉండాలి అంతే మట్టిలో. సో 5 మినిట్స్ ఆగిన తర్వాత బురద అదంతా 5 మినిట్స్ సరిపోతుందండి.
సరిపో 5 మినిట్స్ సరిపోతుంది కలిపిన తర్వాత?
సో ఎందుకంటే మనకు మట్టి కలర్ నీళ్ళు స్ప్రే చేయొచ్చు, అదేం కాదు, అది నాజిల్లో మనకు పాస్ అయిపోతాయి, అవి స్ప్రే చేయగలం మనం.
సరిపోతుంది. ఓకే, కావాలి. ఓకే
సో బురద బురద బాగా మట్టి ఉండకూడదు. సో పైన పైన నీళ్ళు తీసుకొని స్ప్రే చేసేవాళ్ళం.
ఓకే. అది మొక్క మొత్తం తడిసేలా కొడతారు ఇక?
మొక్క మొత్తం తడిచేలాగా కొడితేనే ఇది పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు కెమికల్ లాగా మనకు పైన పైన కొడితే ఆ వాసనకి పురుగులు చచ్చిపోవడం అలా ఉండదు దీంట్లో.
ఓకే.
సో మొత్తం తడవాలి. ఒకవేళ పురుగు ఉందనుకోండి, పురుగు మీద పడ్డా చనిపోతుంది, లేదా పురుగు ఆకు మీద పడ్డా తిన్నా చనిపోతుంది.
మట్టి ద్రావణం ఆకుతేనా సరిపోద్ది. ఓకే.
సో
ఇంకా ఇంకా వేరే వేరే ఇప్పుడు మట్టి ద్రావణం ఇంకా వేరే ఏం చేశారు?
దీంతో పాటు మేము ఏం చేసేవాళ్ళం అంటే మొలకలు, అంటే సార్ అప్పుడు ఒకసారి గోధుమలు ఇలా చేసి కొడితే బాగుంటుంది అని చెప్పడం నేను విన్నాను వీడియోస్లో.
ఓకే ఓకే.
సో అప్పుడు ఏం చేసామంటే గోధుమల్ని నేనేం చేసా, గోధుమ పిండి వేసేవాళ్ళు అందరూ. మేమేం చేసాము, గోధుమలు మొలక కట్టి దాన్ని గ్రైండ్ చేసి ఫస్ట్లో 1-2 సార్లు అలాగే డైరెక్ట్ దాంట్లో నీళ్ళు పోసి వడగట్టి అది కూడా మట్టి ద్రావణాలు వేసి స్ప్రే చేసేవాళ్ళం.
ఎన్ని గోధుమలు కట్టేవాళ్ళు మొలక
ఒక ఎకరానికి 2 కేజీలు గోధుమలు, ఒక ఎకరా భూమికి డ్రమ్ము నీళ్ళకి కాదు, ఒక ఎకరాకి 2 కేజీలు.
ఎకరానికి? అంతే తప్పితే డ్రమ్ము నీళ్ళకి కాదు. ఓకే ఓకే.
సో తర్వాత ఏమైంది, ఇప్పుడు మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు మనకు కొంచెం కొద్దిగా పెరిగితే ఒక్కోసారి 3 కేజీస్ వేసుకున్నా మంచిదే, ఏమి ఉండదు.
ఎక్కువ వేసినా సైడ్ ఎఫెక్ట్ ఉండదు కదా? ఓకే
సో ఎందుకంటే ఈ మొలక దశలో అన్నిటికీ ఈవెన్ అన్ని మొలకలలో మొలకొచ్చే దశలో ఆ గింజలు అన్నిటికీ సో ప్రోటీన్స్ అన్నవి అమైనో యాసిడ్స్గా చేంజ్ అవుతాయి. So amino acids plus growth promoting hormones, growth promoting enzymes ఉంటాయి మొలక దశలో.
okay ఓకే.
సో అవన్నీ మనం స్ప్రే చేయడం వల్ల మొక్క ఈ హార్మోన్స్, ఈ గ్రోత్ ప్రమోటింగ్ ఎంజైమ్స్ రావడం వల్ల కొత్త వేర్లు, కొత్త చిగుర్లు విగరస్గా విపరీతంగా పెరుగుతాయి. ప్లస్ అమైన్స్ కూడా, ప్రోటీన్స్ అన్ని అమైన్స్గా చేంజ్ అవుతాయి కాబట్టి సో అంటే నైట్రోజన్ కూడా దానికి మొక్కకు అందడం వల్ల గ్రీన్నెస్ కూడా బాగా పెరుగుతుంది.
Okay okay.
So దానికోసం మేము అది చేసాం. తర్వాత తర్వాత మెల్లగా తెలుసుకొని ఏంటి అంటే ఫర్మెంట్ చేసి, అంటే ఆ గోధుమల్ని గ్రైండ్ చేసిన తర్వాత అందులో 2 కేజీల గోధుమలు గ్రైండ్ చేసి దాంట్లో ఒక పావు కిలో బెల్లం వేసి ఒక 3 డేస్ ఫర్మెంట్ చేసేవాళ్ళం.
ఓకే.
సో రోజు పొద్దున సాయంత్రం తిప్పి దాన్ని మళ్ళీ వడగట్టి అది మనకు 1 మంత్ అయినా స్టోర్ అవుతుంది. ఫర్మెంట్ అయిన తర్వాత వడగట్టుకోవాలి.
ఓకే.
వడగట్టుకున్న తర్వాత అది స్ప్రే చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా బాగా పనిచేసింది మాకు.
ఈ రెండింటికి తేడా ఏం కనిపించింది మేడం? ఫెర్మెంట్ చేసిన గోధుమ అది లేకపోతే ఫెర్మెంట్ చేయని గోధుమలో మీకు తేడా ఏం కనిపించింది
సో మాకు ఫర్మెంట్ చేసింది అయితే సార్, అంటే ఇప్పుడు 2 కిలోలే 2 ఎకరాలకు సరిపోయేటి ఫర్మెంట్ చేసింది అయితే చేసిన తర్వాత.
చేసిన తర్వాత? ఓకే ఓకే ఓకే.
సో అంటే కొంచెం అయినా కానీ సొల్యూషన్ ఎక్కువ భూమికి వచ్చేది. సో ఇంకా ఇంకా నాకు అంటే ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటా ఉంటారు రైతులతో, ఇంకా వాళ్ళు ఎక్కువ ఫర్మెంట్ చేస్తే వాళ్ళకు ఆ వరిలో ఉన్న దోమ గీమ ఎర్రగా ఉండేది అంతా పోయింది మేడం, నాకు చాలా క్లీన్గా నీట్గా అయిందని చెప్పడము.
ఓకే.
సో ఇట్లా ఫర్మెంట్ చేసేవాళ్ళం. ఒక్కొక్కసారి గోధుమలు, ఫర్ ఎగ్జాంపుల్ మన కాల్షియం డెఫిషియన్సీ అయిందనుకోండి, ఇట్లా మేము ఇవేంటి నువ్వులు, సో అది ఎండాకాలం.
నువ్వులు ఎంత తీసుకుని కాల్షియం డెఫిషియన్సీ ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మీరు?
సో ఇప్పుడు మాకు ఇది మేము కూరగాయలు కూడా వేసాం కదా, సో కూరగాయలు వేసినప్పుడు మాకు టొమాటోలో బ్లాజమ్ రాటన్ డిసీజ్ వచ్చేది. సో అంటే అది మురిగిపోవడం, కాయ మొత్తం తయారు కాకుండా ఎందుకు మురిగిపోతున్నాయి అని తెలుసుకున్నప్పుడు కాల్షియం డెఫిషియన్సీ వచ్చింది అని తెలిసింది.
ఓకే.
సో అప్పుడు మన కాల్షియం ఎక్కువ దేంట్లో ఉంటుంది న్యాచురల్గా అంటే ఇవి మనకు నువ్వులని.
నువ్వుల్లో ఉంటుంది.
సో నువ్వులను అట్లా చేసి ఇంకా దాన్ని కూడా ఇలాగే ఈ ఫినామినానే వాడినాం మేమైతే, ఇట్లనే చేసాము.
ఓకే. ఎన్ని వేస్తారు నువ్వులు ఎకరానికి? 2 kgs. 2 kgs నువ్వులు, 2 kgs నువ్వులు మొల చేసి ఫెర్మెంట్ చేసేవాడు.
మొలక కూడా ఒక్కొక్కసారి మనం నానబెట్టి కూడా చేసుకున్న రోజులు ఉన్నాయి. మొలక కడితే ఇంకా బాగా పనిచేస్తుంది.
అంటే ఇంకేమేం కట్టారు?
ఇంకా మేము వచ్చేసి తర్వాత రాగులు, ఎందుకంటే ఎండాకాలంలో వరికి బాగా ఎండ ఎక్కువ ఉందనేసి, సో మనం ఎట్లా రాగి జావ తాగుతామో సో దానికి కూడా అలాగే అని ఆలోచించుకొని రాగులు, సో చల్లదనం కోసం రాగులు, సో మొలకలు ఉన్న మొలకల ద్రావణం వేయడం వల్ల మన వరిలో వాటిలలో టిల్లేజెస్ అంటే పిలకలు బాగా రావడం గమనించాం.
నువ్వులు, గోధుమలు కట్టారు, ఇంకేం కట్టారు? ఓకే. మీరు మొలకలు ఏదేసినా మట్టి ద్రావణం కామను, ఆముదం కామను, 20 కేజీల మట్టి.
మట్టి ద్రావణం ఖచ్చితంగా ఇస్తాం అన్నట్టు. ఆముదం ఒక్కొక్కసారి వేసుకుంటాము.
ఓకే ఓకే
సెన్సిటివ్ పంటలు ఉంటాయి కొన్ని, సో వాటికి ప్రతిసారి ఆయిల్ అవసరం లేని పంటలకి వీక్ వదిలి, అంటే ఒకసారి వితౌట్ ఆయిల్, ఒకసారి విత్ ఆయిల్ అట్లా చేసేవాళ్ళం.
ఓకే విత్ ఓకే. ఆముదం ఒక్కటే వాడారు, మిగతా ఆయిల్ వాడలే మీరు.
అప్పుడు ఒకసారి కొబ్బరి నూనె కూడా వాడాము. బట్ ఇప్పుడు ఇంకా నాకు అప్పుడు నాలెడ్జ్ అంత లేదు. సో ఇప్పుడు స్టడీస్ చదువుకోవడం తెలుసుకోవడం వల్ల ఒక్కొక్క ఆయిల్లో కొన్ని కొన్ని పోషకాలు ఉంటాయని ఇప్పుడు ఆయిల్స్ చేంజ్ కూడా చేస్తాం.
ఇప్పటి వరకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఏ ఆయిల్ దేనికి పనికొస్తుంది చెప్పండి.
సో ఇప్పుడు మనకు కోకోనట్ ఆయిల్ ఉంది. కోకోనట్ ఆయిల్లో బోరాన్ ఎక్కువగా ఉంటుంది. So Boron deficiency కోసము దానికి కోకోనట్ ఆయిల్,
okay. సో బోరాన్ డెఫిషియన్సీ మన పంటలో కనిపిస్తే మట్టికి కొబ్బరి నూనె కలపాలి, 200 గ్రాములు, 20 కేజీల మట్టి.
కొబ్బరి నూనె. సో మనకు కనిపించక ముందే కూడా వాడితే ఇంకా బాగా పనిచేస్తుంది.
సో 20 కేజీల మట్టికి 200 గ్రాముల కొబ్బరి నూనె బోరాన్. ఇంకా నెక్స్ట్
200 గ్రాములు. తర్వాత వచ్చేసి నైట్రోజన్ కోసం వచ్చేసి మనం పల్లి ఆయిల్, వేరుశెనగ నూనెకు, ఫాస్ఫరస్కి అయితే మనము ఇది ఏమంటారు మన ఆముదము, ఫాస్ఫరస్, భాస్వరానికి.
వేరుశనగ నూనె, ఫాస్ఫరస్కి, భాస్వరానికి. ఓకే
సో ఇట్లా అంటే ఒక్కొక్క ఆయిల్లో ఒక్కొక్కటి ఉన్నది అని తెలుసుకొని ఇట్లా కొందరు ఇంకేం చేస్తారు, ఇంకా వీక్ వీక్ ఒక్కొక్క ఆయిల్ మార్చుకుంటా.
ఉంది కాబట్టి దాని బదులు 200 గ్రామ్స్ చెప్పారు కదా మీరు, 50 గ్రామ్స్ 50 గ్రామ్స్ 4 కలిపేసేస్తే కొబ్బరి నూనె ఆముదం
అట్లా కూడా వేసుకోవచ్చు. అట్లా కూడా రెగ్యులర్గా చేసుకుంటే కూడా చాలా బాగుంటది.
అన్నీ వచ్చేస్తాయి దాని.
మళ్ళీ దోమ కూడా ఆయిల్ మనం స్ప్రే చేస్తుంటే దోమ రావట్లేదు. ఇప్పుడు మిర్చి మేము కొంచెం వేసుకోవడం జరిగింది. అయితే మేము ఈ మిగతా హార్టికల్చర్ వల్ల ఇది చూసుకోవడం వల్ల అది నెగ్లెక్ట్ చేసి నీళ్ళు పెట్టుకు ఎండిపోయింది. సో అప్పుడు నేనేం గమనించానంటే దోమ, అదే తామర పురుగు ఉంటుంది కదా సార్, తామర పురుగు కూడా అంటే ఆయిల్ మట్టిలో ఆయిల్ కలిపి మొక్క మొక్క వేర్ల దగ్గర వేసినప్పుడు ఏమైందంటే అది వేర్లతో బాడీలోకి అంతా ఆయిల్ నేచర్ని తీసుకోవడం వల్ల సో మనకు తామర పురుగు అన్నది దాని దగ్గరికి రావట్లేదు, దోమ అన్నది కూడా దాని దగ్గరికి రావట్లేదు ఆయిల్ స్ప్రే చేస్తే. సో ఎందుకంటే ఆయిల్ స్మెల్ మనం ఎమల్సిఫైర్ యాడ్ చేసినప్పుడు ఏమైతుంది, ఆయిల్ విరిగిపోతుంది, దాని స్మెల్ లాస్ అవుతుంది. సో అప్పుడు పురుగుకి ఏం ఆయిల్ స్మెల్ రాదు. సో దానివల్ల అది వచ్చినా వస్తుందేమో నాకు తెలియదు. బట్ దీని ద్వారా అయితే నేను గమనించింది డైరెక్ట్ ఆయిల్స్ మట్టిలో కలిపి వేయడం వల్ల సో ఆయిల్ స్మెల్కి దోమ అన్నది కంట్రోల్ బాగా అవుతుంది.
ఓకే
తామర పురుగు కూడా చాలా బాగా కంట్రోల్ అయింది.
ఓకే. ఇంకా వేరే ఏం వాడారు మీరు?
సో మేము లాస్ట్ మిర్చికి మామూలు రిఫైన్డ్ ఆయిల్ కూడా వాడామండి, ప్యాకెట్ ఆయిల్ కూడా తెచ్చి వాడాము.
ఓకే.
ఎందుకంటే ఒకసారి ఆముదం అంటే లేట్ అయింది, దొరకలేదు. ప్లస్ దానివల్ల ఇది కూడా ఆయిలే కదా, ఆయిల్ నేచరే ఉంది కదా, తెచ్చి చూద్దామని చేస్తే బాగా పనిచేసింది, చాలా బాగా పనిచేసింది.
సో ఇంకా ఇప్పుడు మీరు పండించిన 30 రకాల పంటలు ఈ ప్రాక్టీసే చేసుకొచ్చారు.
ఇవే చేసాము. ఇప్పుడు ఇక్కడకి వచ్చిన తర్వాత మేము బయో ఎంజైమ్స్ అన్నవి పెంచాము.
ఇప్పుడు మ్యాంగో, ఈ మ్యాంగో గురించి నెక్స్ట్ ఎపిసోడ్ చేసుకుందాము. ఇప్పుడు వరకు ఈ ఎపిసోడ్లో దాని గురించి చెప్పండి.
ఇప్పుడు వరకు
సాయిల్ అప్లికేషన్ ఇప్పుడు మీరు చెప్పిన స్ప్రేయింగ్ చెబుతున్నారు కదా, సాయిల్ అప్లికేషన్ ఏం చేశారు?
అవును అవును. సాయిల్ అప్లికేషన్ వచ్చేసి మేము వరి ఆ పంటలకైతే ఖచ్చితంగా మేము ఏం చేసామంటే ఆయిల్ కేక్ కూడా ఆముదం కేకు, కుసుమ కేకు.
ఓకే.
కుసుమలు మాకు పండిన ఆయిల్ తీసిన తర్వాత కుసుమ చెక్క, ఆముదం చెక్క దాన్ని మళ్ళీ సబ్ సాయిల్ కలిపి చేసేవాళ్ళు.
ఆయిల్ కేక్ అప్లికేషన్ కూడా అంటే బ్రాడ్కాస్టింగ్ ఆ అప్లికేషన్ కూడా ఇట్లా చల్లుతాం కదా.
వాటర్లో ఇచ్చే. ఓకే.
సో డ్రై సాయిల్లోనే, డ్రై సబ్ సాయిల్ ఎండబెట్టుకున్న సాయిల్లో ఆయిల్ కేక్స్ కలిపేసి
ఎంత ఆయిల్ కేక్ ఇప్పుడు ఎకరం ఉంది, ఎకరానికి డ్రై సాయిల్ ఎంత, కుసుమ కేక్ ఎంత, వేరుశనగ కేక్ ఎంత కలిపారు?
సో ఇప్పుడు ఎకరాకి దగ్గర దగ్గర మాకు 300 కేజీలు మట్టి వేసేవాళ్ళం.
ఓకే, అది ఇందాక చెప్పిన 10 అడుగుల గుంతలో మట్టి.
300 కేజీల వరకు మట్టి, ఆ లో సబ్ సాయిల్ అది తీసుకున్న మట్టే, జేసీబీ దగ్గర తీసుకున్న మట్టే అదిను.
ఓకే
తర్వాత దాంట్లో వచ్చేసి 50 కేజీ ఇది మన క్యాస్టర్ కేకు, 50 కేజీ కుసుమ కేకు.
ఓకే,
ఇంకా మనకు వేరే కేక్స్ నువ్వుల కేక్స్ అవి దొరికి వేసుకుంటే బాగుండు. అప్పుడు నాకు అవైలబిలిటీ లేకుండా ఇవి ఉన్నప్పుడు ఇవి వేసామన్నట్టు.
వరిలో అలా బ్రాడ్కాస్ట్ చేసేవాళ్ళు
వరిలో అంటే కలుపు తీసే ముందు వేసేవాళ్ళం. మళ్ళీ మేము దానికన్నా ముందు జీలుగా వేసేవాళ్ళం, పచ్చిరొట్టె ఎరువుగా జీలుగేసి కలియ దున్నిన తర్వాత వరి నాటేవాళ్ళం.
పచ్చి రొట్టెగా. ఓకే
మేము కూరగాయలకి వేసినప్పుడు కూడా జీలుగేసి, అంటే మేము అప్పుడు ఎరువు మాకు అందుబాటులో లేదు పశువులు లేనందున.
ఓకే ఓకే
సో ఇంకా ఏం చేయాలి ఏంటి ఈజీగా మనకు తక్కువ కాస్ట్లో అంటే మాకు జీలుగా మంచిది అనిపించింది. సో జీలుగేసి రోటవేటర్తో కొట్టేసి తర్వాత మేము వేసుకోవడం జరిగింది కూరగాయలు.
ఓకే, ఈ కూరగాయలు వీటికి మరి అలా సాయిల్ అప్లికేషన్ ఈ సబ్ సాయిల్ కేకులు చేసి.
ఇంకా వాటికి మేము సబ్ సాయిల్ అవి ఇవ్వలేకపోయాం సార్, టు బి ఫ్రాంక్. అయితే ఒక్కసారేమో మట్టి ఆముదం కలిపింది మొక్క మొక్క దగ్గర ఇచ్చుకోవడం జరిగింది టొమాటో మొక్కలు పెట్టినప్పుడు.
ఓకే, మీరు చెప్పిన దాన్ని బట్టి పెస్ట్ కంట్రోల్కి కేవలం సాయిలు ప్లస్ మొలకలు ఆయిల్సే కనిపిస్తుంది. అన్ని పెస్ట్లు కంట్రోల్ చేయగలిగారా? మీరు వేసిన 30 వెరైటీ ఆఫ్ క్రాప్ చెప్పారు కదా, అన్ని పెస్ట్ కంట్రోల్ చేయగలిగారా?
అవును.
కంట్రోల్ చేయలేని పెస్ట్ కనిపించింది మీకు ఏ పంటలో అయినా?
ఇప్పుడు మాకు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు సార్, బూడిద తెగులు. సో బూడిద తెగులు మనకు వర్షాకాలంలో దీంట్లో బీరలో దాంట్లో బాగా వచ్చేది, చలికాలంలో వర్షాకాలంలో, ఎండాకాలంలో అయితే రాలేదు.
ఓకే, చలికాలం వచ్చింది, చలికాలం వచ్చింది,
సో కొన్ని టైం ఇంటర్వెల్స్ మారడం వల్ల, సో ఎందుకు అంటే అది వచ్చినప్పుడు ఆ ఫంగస్ని నేను ఒక్కొక్కసారి అంటే నా ప్రాక్టీసెస్ మిస్ అవ్వడం వల్ల కూడా అది అయిండొచ్చు. దాంట్లో నేను ఒకసారి బీరలో ఫెయిల్ అయ్యడం జరిగింది, కంట్రోల్ చేయలేకపోయాను.
కంట్రోల్ చేయలేకపోయారు. Okay
తర్వాత వాటికి ఏం చేసిన మేము కొన్నిటికి ఇంకా వేటే వాటికి ఫ్లైస్కి వాటికి నైట్ సోలార్ ట్రాప్స్ అయితే కూరగాయలలో పెట్టుకున్నాము.
okay,
దాంతోపాటు ట్రిప్స్ వీటన్నిటికీ ఏమంటారు yellow and blue sticky pads కూడా కూరగాయలలో పెట్టుకున్నాము.
sticky pads.
ఇంకా వంకాయకు వచ్చేతలకి పురుగు అయితే బాగా కంట్రోల్ అయింది. సో ఇప్పుడు లూర్స్ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఫ్రూట్ ఫ్లై అప్పుడు ఖచ్చితంగా మనకు బీరలో అప్పుడు నాకు అంత తెలియలేదు, పెట్టలేదు, లేట్ చేయడం వల్ల బీరలో వచ్చి నాకు ఫ్రూట్ ఫ్లై బాగా అటాక్ అయింది. అది తెలిసిన తర్వాత సెకండ్ బీర వేసినప్పుడు ఎండాకాలం వేసుకోవడం జరిగింది. అప్పుడు మేము ఆకర్ష్ జెల్ అన్నది పెట్టుకోవడం జరిగింది, కొద్ది వరకు కంట్రోల్ చేయగలిగామన్నట్టు.
Okay okay ఓకే, మరి ఈ పంటలన్నీ మీరు ఓన్గా వాడుకోవడానికి నక్కలేదు, ఏం చేశారు వాటిని?
సో మేము కూరగాయలు పండించినప్పుడు అప్పుడు హైదరాబాద్లో మాకు అక్కడ కార్గో దగ్గర ఉండే సార్, ఇప్పుడు మా ఊర్లోనే ఉండేది.
ఓకే
సో ఆర్గానిక్ షాప్స్కి పంపించాము డైరెక్ట్ అక్కడ నుంచి బస్కి వేస్తే ఇక్కడికి వచ్చేటి వీళ్ళు కలెక్ట్ చేసుకునేవాళ్ళు.
ఓకే,
కొందరు బెంగళూరుకి అట్లా అంటే మినిమం ఇంత 20 kg అయితే పంపిస్తాము అని కార్గోకి అక్కడ పంపించాం. కొన్ని అక్కడ లోకల్లోనే ఇంకా కూరగాయలు అమ్ముకునే వాళ్ళకు ఇచ్చేసేవాళ్ళం కూరగాయలు అవి అయితే. ఆ కూరగాయలు అవి వేయడం కూడా అంటే నా నాలెడ్జ్ కోసం వేయడం జరిగింది. సో ఎట్లా ఏంటి పెద్ద మొత్తంలో చేయాలంటే ఏ విధంగా చేయొచ్చు. ఈవెన్ మేము బ్రకోలీ, క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా కూరగాయలు వేసినప్పుడు వేసామన్నట్టు. సో చాలా బాగా వచ్చింది ఈ మట్టితోటే బాగా వచ్చింది. ఆ వెదర్ అంటే ఈ పంటలు కూడా మనకు సీజన్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే,
సో సో అది కూడా గమనించుకోవాలి. ఇప్పుడు ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది అనుకోవడం కూడా, సో వెదర్ కంట్రోల్ కూడా చాలా అవసరం అన్నట్టు.
ఓకే, మీరు మీ ఆరోగ్యాలు కాపాడుకోవడం వ్యవసాయం దిగారు, దాని వరకే ఆర్థికంగా ఫలితాలు ఎలా ఉన్నాయి?
మేము ఇప్పుడు కుసుమలు వేసాం, డైరెక్ట్ కుసుమలు అమ్మితే మాకేం ఉండదు లాభం.
ఓకే.
సో అది దానికి అంత ఖర్చు కూడా ఉండదు. సో పంటకు సాగు చేయడానికి తక్కువ ఖర్చే, కానీ డైరెక్ట్ కుసుమలు అమ్మితే అక్కడికక్కడికి కొంచెం మిగులుతుంది. కానీ మేమేం చేసాము, సో మనం ఇంత అంటే కెమికల్స్ లేకుండా పండించాము, మనకులాగా చాలా మంది అంటే మేము సిటీలో ఉన్నప్పుడు మంచి ఫుడ్ కోసం చాలా వెతికాము, అంటే కెమికల్ ఫ్రీ దానికోసం. అలాగే మనకులాగా చాలా మంది ఉంటారు కాబట్టి సో మేము డైరెక్ట్ ఇప్పుడు మినుములు పెసర్లు ఎక్కువ ఉన్నవి పప్పు పట్టించి డైరెక్ట్ కస్టమర్స్కి కార్గోలో పంపించేవాళ్ళం.
ఓకే, మీలాంటి వాళ్ళు ఉంటారని. ఓకే
ఇలా నా కస్టమర్స్కి నేను ఎలా తెలిసాను అంటే చిన్న చిన్న వీడియోస్ యూట్యూబ్లో, అంటే నేను చేసే ప్రాక్టీసెస్ మాత్రమే, ఇంత తక్కువ ఖర్చుతో ఇలా ఉంది కదా ఈజీగా, అంటే పచ్చ పురుగు ఇవన్నీ ఈజీగా చచ్చిపోతున్నాయి, బూడిద ఇదేమంటారు పిండి నల్లి ఈజీగా పోతుంది, సో గ్రోత్ బాగా వస్తుంది యూరియా డిఏపి వేయకుండా కూడా.
ఓకే.
సో అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, దాని ద్వారా వీడియోస్ సో అందరికీ దగ్గర అవ్వడం, ఫేస్బుక్లో అప్లోడ్ చేయడం, అలా నేను చేస్తున్నానని వాళ్ళకి తెలిసి నన్ను కాంటాక్ట్ అప్రోచ్ అవ్వడము, నా దగ్గర ఉన్నాయని చెప్పడము. సో దీని ద్వారా ప్రతిదీ కూడా మేము డైరెక్ట్ కస్టమర్కి అమ్మాం. తక్కువ క్వాంటిటీ వేసుకున్నా కానీ కొన్ని కొన్ని కూడా మాకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఒక 50 కేజీల బొబ్బెర పప్పు వచ్చింది అనుకోండి, మేము 10 కేజీలు ఉంచుకున్నాం, మిగతాది కస్టమర్లకే ఇచ్చాము. సంవత్సరం అంతా మాకు సరిపోయేది.
ఎనీవే మీ ఖర్చులను దాటి సంపాదించగలిగారా లేదా?
ఎందుకు అంటే మా ఖర్చులు మందము కూడా వచ్చింది, ఒక్కొక్కసారి ఖర్చులు దాటి వచ్చింది కుసుమలో అయితే.
ఓకే, అన్నిట్లో మిగతా టోటల్గా
ఎందుకంటే టోటల్గా వచ్చిందండి. ఎందుకంటే మేము ప్రతిదీ కూడా ప్రాసెస్ చేసి అంటే డైరెక్ట్ అట్లనే పల్సెస్నేమో పప్పు చేసి ఇట్లా అమ్మడం వల్ల వడ్లు కూడా డైరెక్ట్గా అమ్మలేదు, మేము వడ్లు అమ్మలేదు, బియ్యం చేసి అమ్మాము.
బియ్యం చేసాము.
కొందరికి సీడ్ ఇచ్చాము దేశీ వెరైటీ కాబట్టి, అందుకు మేము గెట్ త్రూ అయినాం, కొంచెం లాభాల్లో పడ్డాం అన్నట్టు.
Okay okay okay
మరీ ఓవర్గా మాకు రాలేదు కానీ okay.
okay, very good madam. మీరు ఒక పట్టుదలతోటి వ్యవసాయ రంగంలో దిగారు, ప్రత్యక్షంగా వ్యవసాయం చేశారు. దీనిలో మళ్ళీ లాభాలు రావాలంటే సొల్యూషన్ కనుక్కొని వాల్యుయేషన్ చేయాలి, డైరెక్ట్ సేల్ విలువ జోడించాలి. మళ్ళీ విలువ జోడించి హోల్సేల్కి ఇస్తే ఉపయోగం లేదు, మళ్ళీ డైరెక్ట్గా సేల్. మీలాగా ఎవరైతే ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలనుకుంటారో అలాంటి వాళ్ళకి మంచి రేటు ఇవ్వగలిగితే కొంచెం అంటే ఎక్కువ రేటు అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఒక ఐడియాని పెట్టుకొని మీ సాగుని అంటే విపరీతంగా మీరు జాబులో సంపాదించినంత డబ్బులు సంపాదించమైనా సరే సాగునైతే నష్టాలు లేకుండా లాభాలు మాత్రం నడిపినారు. Thank you madam. Thank you.
Thank you sir, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.